హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఇదేంటంటే మనం వైజాగ్లో ఎగ్జిబిషన్ పెట్టారు. ఇది రేపు నెల ఫిబ్రవరి దాకా ఉంటుంది. పండగ ముందు పెట్టారు, ఫిబ్రవరి నెల దాకా ఉంటుందంట. డేట్ కన్ఫర్మ్గా తెలియదు నాకు. బాగుంది. లోపల పిల్లలకి సంబంధించిన వస్తువులు ఎక్కువ ఉన్నాయి, బట్టలు అవి చాలా తక్కువ ఉన్నాయి ఈసారి. పిల్లలకి సంబంధించినవి, కాలేజీ పిల్లలకి సంబంధించినవి అన్నీ ఎక్కువ ఉన్నాయి. లోపలికి వెళ్దాం, అన్నీ చూపిస్తాను మీకు. నేను చూసి వచ్చేసాక ఈ వీడియో తీస్తున్నాను కాబట్టి వాయిస్ ఓవర్ ఇచ్చాను. అక్కడ అన్ని పాటలు పెట్టారు, అందుకోసం వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది, లేకపోతే డైరెక్ట్ పెట్టేస్తాను కదా. పిల్లలు వాళ్ళు ఫొటోస్ అవి తీసుకోవడానికి, యూత్ ఫోటోలు తీసుకోవడానికి చాలా బాగా ఉంది. లోపల బయట కూడా అంత బాగుంది. అలా ఫోటోలకి వాటికి, పిల్లల ఆటల పాటలకి చాలా బాగుంది. పిల్లల్ని తీసుకెళ్ళి ఒకసారి చూడొచ్చు. టికెట్ రేట్ మాత్రం 150 రూపీస్ ఉంది, చాలా ఎక్కువే టికెట్ రేటు. కానీ లోపలికి వెళ్ళాక అనిపించింది నాకు, పర్వాలేదులే పాపం అలా అందుకే పెట్టారు వీళ్ళు అనేసి. ఇదిగో ఇక్కడి నుంచి స్టార్టింగ్ జలకన్యలు ఉన్నాయి. జలకన్యలు చూసుకుని అలా లోపలికి వెళ్తే పిల్లల ఆటపాటలు అన్నీ ఉన్నాయన్నమాట. ఆ జలకన్యలు చూడడమే పాపం కొంచెం ఇది, ఎందుకంటే వాళ్ళు మనుషుల్ని అలా పెట్టి చాలాసేపు అలా తీయడం కూడా చాలా ఇదే కదండి. చూడండి లోపలికి వెళ్ళాక బయట ఇవన్నీ పిల్లలు ఎక్కడానికి అది. ఇంకో వీళ్ళని చూడండి పాపం ఎంతసేపు అలా ఊపిరి బిగపచ్చుకుని అలా ఉండి మళ్ళీ పైకి వెళ్ళి చాలాసేపు అలా ఉండి వస్తున్నారనమాట. నాకు అదే అనిపించింది, వాళ్ళ కోసమైనా మనం 150 రూపాయలు ఇవ్వాలి అనిపించింది. చూడండి అమ్మాయి అక్కడ ఉందా, అందరికీ కొద్దిసేపు చూపిస్తోంది, కాసేపు ఫోటోలు అవి తీసుకుంటున్నారు వీళ్ళు. మళ్ళీ ఆ నీళ్ళల్లో అలా ఎంతసేపు ఉండలేం కదా, అలా మళ్ళీ పైకి వెళ్ళి పాపం మళ్ళీ తను ఊపిరి తీసుకుని వస్తుంది అనమాట. చూసారా, ఎంటర్టైన్ చేస్తున్నారు వాళ్ళు, దానికోసమైనా మనం 150 రూపీస్ ఇవ్వచ్చు అనమాట. చూసారా వాళ్ళు అలాగా ఎంతసేపు మళ్ళీ పైకి వెళ్ళింది అమ్మాయి చూడండి, పైన చాలాసేపు ఊపిరి తీసుకుని మళ్ళీ అన్నీ చేసి పాపం మళ్ళీ వచ్చి మళ్ళీ ఎంటర్టైన్ చేస్తున్నారు జనాలను అనమాట. అలా శని ఆదివారాలు అయితే కొంచెం ఎక్కువ ఉంటారు కదా, మేము వెళ్ళిన రోజు కూడా చాలామంది ఉన్నారు జనాలు. అంత తండోపదండాలు లేరు కానీ పర్వాలేదు బాగానే ఉన్నారు. ఇది చూసి అందరికీ పాపం ఇచ్చేసి ఎంటర్టైన్ చేస్తున్నారు. ఆ ఎంటర్టైన్మెంట్ కన్నా మనం ఇవ్వాలి, వర్త్ అనమాట. దీనికి వర్త్ మనకి అయిపోయింది. ఇక్కడి నుంచి మనం షాపింగ్ చేద్దాం.
ఫస్ట్ షాప్లోనే ఇవన్నీ ఉన్నాయి, బ్యాగులు అన్నీ రకాలు ఉన్నాయి.
పిల్లలకి చెప్పాను కదా, పిల్లలకి సంబంధించిన హ్యాండ్ బ్యాగ్స్ అన్ని రకాలు ఉన్నాయి. నేను పెద్ద షాపింగ్ ఏం చేయలేదండి, ఎందుకంటే మనం ఊళ్ళన్నీ తిరిగి వచ్చాం కదా, బాగానే షాపింగ్లు చేసాం కాబట్టి పెద్ద షాపింగ్ ఏం చేయలేదు. చూసాను అనమాట. ఇదిగో చూసారా, ఇక్కడ పిల్లల బొమ్మలు అవి అనమాట. అక్కడేమో క్లిప్లు అవి ఇవి ఉన్నాయి. నేను కొన్ని క్లిప్పులు కొనుక్కున్నాను అంతే. ఈ బటర్ఫ్లై క్లిప్స్ ఉన్నాయి కదా ఇప్పుడు, అవి కొనుక్కున్నాం. ఇగో మా ఆడపడుచు, మేము ఇంకో ఆడపడుచు ముగ్గురు కలిపి అలా కాసేపు వెళ్ళి ఎంజాయ్ చేస్తాం అన్నమాట. మనం ఏమి కొనకపోయినా అలా అలా వెళ్ళి షాపింగ్ చేసుకుని సరదాగా అలా చూస్తే బాగుంటుంది అన్నమాట. అలా సరదాగా తీసుకోండి తీసుకోండి పర్వాలేదు మేడం అంటున్నాడు, అందుకు నవ్వుతున్నాను, ఫోటో కోసమేనా అయ్యా బాబు అని. అతనేమో తీసుకోండి మేడం తీసుకోండి అంటున్నాడు. చిన్నపిల్లలు ఎవరున్నారు మనకి, అందుకోసం నవ్వేసి ఊరుకున్నాను. సరదాగా కాసేపు వీడియో తీసింది మా లహరి. మీరు వెళ్ళారా? మీరు వెళ్తే నాకు కామెంట్ సెక్షన్లో మాట్లాడండి. ఇదిగో ఒక షాప్లో మాత్రం ఈ కత్తులు, కటార్లు, స్టీల్ సామాన్లు, బొచ్చులు, బాళ్ళు అన్నీ ఉన్నాయి. సమస్తం ఉన్నాయి వెళ్ళండి. ఏ ఎగ్జిబిషన్లో ఉన్నా మనం నా చిన్నప్పుడు ఎగ్జిబిషన్ గుర్తొచ్చింది ఇది. ఎందుకంటే దాంట్లో గేములు, ఇలా బాల్స్ గేములు, రింగ్ గేములు అవన్నీ ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి. చాలా ఇవి పేర్చిన విధానం బట్టి బాగుంది చూడండి. అన్ని క్లిప్లన్నీ ఒక దగ్గర, ఇవన్నీ ఒక దగ్గర అలా పేర్చారు సరదాగా, అలా బాగుంది. చూసాము కాసేపు అలా కబుర్లు చెప్పుకుంటూ చూసేసి వచ్చేస్తాం అన్నమాట. బేరాలు ఏం లేవండి, బేరాలు ఏం లేవు, ఫిక్స్డ్ రేట్లు అనమాట. క్లిప్లు అయితే 20, 10, 30, 40, 50 అంత దాకా ఉన్నాయి. మిగతా ఎంత రేట్లు, మిగతా పెద్ద క్లిప్లు అయితే ఎంత రేట్లు ఏంటని నేను అడగలేదు. నేను కొనవు మాత్రం 50. లేటెస్ట్ ఫ్యాషన్ కదా, ఇవి కూడా ఉన్నాయి, అవే చూపిస్తున్నాను. నేనైతే 50 రూపాయల క్లిప్ దాటి ఇంకేం కొనలేదండి. మరి ఎంత ఖరీదు ఉన్నాయో నేను అడగలేదు. ఆన్లైన్లో ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ చాలా బాగున్నాయి, ఇక్కడ బాగానే దొరుకుతున్నాయి అని. అవే చూడండి క్లిప్స్ రకరకాలు ఉన్నాయి. చెవులు మాత్రం భలే ఉన్నాయండి, రకరకాలు ఉన్నాయి. కొంచెం ఖరీదు కొంచెం ఎక్కువ అనిపించింది మరి నాకు. మీరు చూసి నాకు ఖరీదు కాదని కామెంట్ సెక్షన్లో మాట్లాడండి, ఓకేనా? ఎప్పుడు ఇంట్లో పనే కాదండి, అలా వెళ్ళి ఏదైనా ఇలా ఎగ్జిబిషన్లో అవి పెట్టినప్పుడు అలా విండో షాపింగ్ చేసినట్టయినా మనకి ఏం అవసరమైన వస్తువులు ఉంటే కొంటాం, లేకపోతే అలా చూసి వచ్చేస్తాం, తప్పే ఉంది. అలా వెళ్ళొచ్చాం అన్నమాట. మీరు కూడా ఎప్పుడైనా అలా వెళ్తారా, లేకపోతే వెళ్ళరా ఎక్కడికి? కమెంట్ సెక్షన్లో మాట్లాడండి మరి నాతో. వీడియోలు అన్నీ చూస్తున్నారండి, కానీ మనకి లైక్ కొట్టట్లేదు. వెళ్ళే ముందు ఒక లైక్ కొట్టండి, లేకపోతే రాగానే చూస్తున్నప్పుడైనా ఒక లైక్ కొట్టండి ప్లీజ్. చూసారా ఎంత బాగున్నాయి రింగ్స్ అన్నీ, నాకు నచ్చాయి. నచ్చేయాలి లేదా మరి కమెంట్లో మాట్లాడండి. చెప్పులు ఒక షాపే ఉందండి, చెప్పుల షాప్ లెక్కలు ఇది ఒక్కటే చెప్పుల షాప్.
ప్రీమియం ప్రైస్ చెప్పుల షాప్.
టాటూ షాప్ కూడా ఉంది ఇక్కడ.
ఈ రబ్బర్లు అవన్నీ చూసి నా చిన్నప్పుడు గుర్తొచ్చిందండి. మాకు రబ్బరు సెంట్ రబ్బర్స్ కూడా వచ్చాయి, 2 ముక్కలు అయ్యేది అది రబ్బరు.
చాటు, పానీపూరి, పావు బాజీ అన్నీ ఉన్నాయి ఇక్కడ. నెక్స్ట్ ఇంకా గేమ్స్ అయిపోయింది. పావు బాజీ, చాట్ ఎంత ఇవి? 250 రెండు. రెండు కలిపి 250. ఎక్కువే, చాలా ఎక్కువ. గేమ్స్ స్టార్ట్ అన్నమాట. ఇవన్నీ గేమ్సే. అయ్యో, గన్ గేము, గ్లాసుల గేము, అన్ని గేములే. కూడా గన్నులతో కొట్టాలి, అగ్గి పెట్టిన కొట్టాలి. ఇది నా చిన్నప్పటి నుంచి ఉంది.
గేములతో ఎండ అనుకున్నాం. ఇక్కడ స్నో వరల్డ్ అని ఒకటి ఉంది, కాశ్మీర్ అన్నీ పెట్టారు, ఆ సెట్టింగ్ అంతా వేశారు, అది కూడా చూద్దాం.
లోపల స్నో వరల్డ్ అని పెట్టారు, అది ఉంది, చూద్దాం లోపలికి వెళ్ళి. పదండి.
చెప్పాను కదా, అందరూ ఫోటోలు ఫోటోలు ఫోటో షూట్లే.
యాపిల్కాయలు అన్నీ రాలిపోయాయి మేము వచ్చేటప్పటికి. ఏం పెట్టాడు ఇక్కడ లోపల? ఏం పెట్టాడు? ఓ, యాపిల్కాయలు అన్నీ రాలిపోయినా ఫోటోలు తీసుకుంటున్నారు పాపం. ఏం చేస్తారు ఇక్కడ? ఏముంటాయి? ఏమీ లేవు. ఏదో షో వచ్చినట్టుగా అలాగా పెట్టాడు అంతే. నేను ఆర్టిఫిషియల్ అన్నీ పెట్టేశాడు. నిజమే ఎక్కడ పెడతారు బొమ్మవే నేను. అలా కాశ్మీర్ లాగా ఒక ఏసీ పెట్టారు అంతే. ఏసీ పెట్టి చల్లగా గాలి వచ్చేలా చూస్తున్నారు అంతే. ఆహా, ఇక్కడ బాగుంది. వాటర్ ఫాల్స్ పెట్టాడు, ఇక్కడ బాగుంది. స్నోఫాల్ వస్తుంది. స్నోఫాల్ వేస్తున్నాడు కొంచెం. అదే
మేము కూడా ఇక్కడ కొంచెం ఫోటోలు షూట్లు తీసుకుని సరదాగా ఎంజాయ్ చేసామన్నమాట.
తీసాను.
పప్పిగాడు లాస్య కలిపి విడివిడిగా, కలిపి కాదులేండి, విడివిడిగా గేమ్ ఆడారన్నమాట. ఇక్కడ ఇదిగో పెట్టుకుని వాళ్ళిద్దరూ చెరో గేమ్ ఆడుకున్నారు సరదాగా. వాళ్ళకి పిల్లలకి ఎంజాయ్మెంట్ అంతే. మన చిన్నప్పుడు లేనో వాళ్ళకి వచ్చాయి కాబట్టి వాళ్ళ చేత చేయించాలని.
అయిపోయిందండి, అంతా చూసేసాం, మొత్తం తిరిగేసాం అంతాను. లాస్ట్ ఎండింగ్కి వచ్చాం, వెళ్ళిపోతున్నాము బయటికి. ఇంకా ఇప్పుడు మనం ఏం చేయాలి?
Hi friends, welcome to my channel.
ఇప్పుడు మనం ఏం చేయాలి? ఎండింగ్ ఇచ్చేద్దాం రా. ఇప్పుడు మనం
మనం ఎండింగ్ ఇస్తాం గాయ్స్.
ఇచ్చే అప్పుడు ఏం చేయాలి వాళ్ళు ఎండ్ చేసేస్తే?
బాయ్ బాయ్. మనం చేసేస్తే ఫస్ట్ ఒక్క మెయిన్
లైక్ చేయమను,
లైక్, షేర్, కామెంట్ అంతే, ఇంకేం చేయక్కర్లే.
సబ్స్క్రైబ్,
సబ్స్క్రైబ్, బెల్ ఐకాన్ కూడా కొట్టండి.
లైక్ తప్పకుండా ఇవ్వండి.
లైక్ తప్పకుండా ఇవ్వండి.
మా అభి కూడా చూడండి,
ఇదిగో 5K likes ఇవ్వండి.
ఇవ్వండి. ఓకే,
బాయ్ గాయ్స్, మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం.
మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం.
Bye bye.
Bye.